అందరికీ నమస్కారం. Myositis India సంస్థకు మీకు తిరిగి స్వాగతం. ఈరోజు నేను మయోసైటిస్‌లో మసిల్ బయాప్సీ వాడకం గురించి మాట్లాడబోతున్నాను. మయోసైటిస్ నిర్ధారణలో వైద్యులు తరచుగా వాడే ఒక పరీక్ష మసిల్ బయాప్సీ. ఈ పరీక్షలో ఒక చిన్న సూదితో కండరంలో నుండి ఒక చిన్న ముక్క తీసి మైక్రోస్కోప్ కింద పరిశీలించి దానిలో మయోసైటిస్ లక్షణాలను గుర్తిస్తారు. మయోసైటిస్ నిర్ధారణలో ఇది ఒక ముఖ్యమైన పరీక్ష. ఈ పరీక్షతో మయోసైటిస్‌ను ఇతర కండరాల లేదా నరాల వ్యాధుల నుండి వేరు చేయడానికి ఉపయోగిస్తారు. మయోసైటిస్ లక్షణాలు, రక్త పరీక్షలు లేదా ఇతర పరీక్షల ద్వారా నిర్ధారణ స్పష్టంగా ఉన్నప్పుడు తప్ప మిగతా కేసెస్‌లో మసిల్ బయాప్సీ చేయడం తప్పనిసరి. ఈ ప్రక్రియ కోసం లోకల్ అనస్థీసియా వాడతారు కాబట్టి సాధారణంగా నొప్పి తెలియదు. బయాప్సీ చేసిన ప్రదేశం కూడా 1 లేదా 2 వారాలలో మానిపోతుంది. ఈ మసిల్ బయాప్సీ ప్రక్రియను మయోసైటిస్ తొలి దశలోనే చేయడం ఉత్తమం. ఎందుకంటే స్టెరాయిడ్స్ మరియు ఇతర మందులు వాడిన తర్వాత ఈ పరీక్షను చేస్తే మయోసైటిస్ యొక్క లక్షణాలు కనపడకపోవచ్చు. ధన్యవాదాలు.